గుడిలో ఏదో గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఏదో గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు.
2 రోజులు పులివెందుల పర్యటన ముగించుకుని ఇవాళ ఉదయం జగన్ హెలికాప్టర్లో బెంగళూరుకు బయలుదేరారు. అయితే బయలుదేరిన 15 నిమిషాల్లోనే వాతావరణం సరిగ్గా లేకపోవడంతో పైలట్ హెలికాప్టర్ వెనక్కి మళ్లించాడు. హెలికాప్టర్ మళ్లీ పులివెందులకు వచ్చేసింది.
ఈ వీడియో మీద సోషల్ మీడియాలో పలు రకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయండి. పురాణాల్లో కూడా రాక్షసులు అకృత్యాలు శృతిమించినప్పుడు ఆ దేవదేవుడే ఒక కొత్త అవతారం ఎత్తి లోకల్యాణం కోసం ఆ రాక్షసుని సంహరిస్తాడు. ఇప్పుడు కలియుగంలో కూడా అలాగే ఒకసారి అవతరించాడు, ఒక రాక్షసుడిని అంతం చేశాడు. మళ్ళీ వస్తున్నా అని సందేశం పంపుతా ఉన్నాడు. వస్తాడు, మరో రూపంలో వీడిని కూడా అంతం చేస్తాడు పాపిని అని చెప్పేసి కామెంట్లు చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఒక వ్యక్తి మీద ఇంత ద్వేషం పెరిగింది రాష్ట్రంలో అంటే ఎన్ని పాపాలు చేసి ఉండాలండి. ఒక మతం మీద కానీ, ఒక కులం మీద కానీ, ఒక రాష్ట్ర ఎదుగుదల మీద కానీ, ముఖ్యంగా అమరావతి వాసుల మీద కానీ, ఇతరత్ర చాలా విషయాల్లో ఇంట్లో చెల్లెలు, అమ్మ, చిన్నాన్న చనిపోతే దిక్కు లేదు. చిన్నాన్న చచ్చిపోతే ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాలు కూడా నిర్దోషిని పట్టుకోలేకపోయాడు. ముఖ్యమంత్రిగా అదే ఇంకొక అవకాశం ఉంటే ఎంతో ఎంతో ఫాస్ట్గా ఆ నిందితుని పట్టుకొని శిక్షించేవాళ్ళు. ఇలాంటి వాడికి ఇలాంటి మీమ్స్, ఇలాంటి సోషల్ మీడియాలో సెటైరికలు కామనే, దాని మీద ఏమీ బాధపడాల్సిన అవసరం లేదని కూడా కొంతమంది అంటారు. కానీ ఇట్లాంటి పరంభోగులకి పురాణాల్లో రాక్షసులు కూడా దాన్ని సంబోధించడం కరెక్ట్ కాదు. పురాణాల్లో రాక్షసులు కూడా ఇతనికి పోలిక కాదు, వాళ్ళు వేరు వీళ్ళు వేరు. దాన్ని వర్ణించడానికి నాకు మాటలు రావు. కానీ పురాణాలకి ఈ పాపికి సంబంధం లేదు. కాలం ఎలాగో ఎలా చేయాలో అలా చేస్తుంది, అంతేగాని ఇలాంటి మీమ్స్ పెట్టి ఇతన్ని ఏదో పురాణాల కాలంలో దేవుళ్ళకు సమబుద్ధిగా చేయడం అనేది కూడా నాకైతే నచ్చల. మరి ఈ విషయంలో మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.